నమస్కారం అండి అందరికీ. నేను ravinayak Sairam home care service Hyderabad. మా దగ్గర ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. అయితే మా సర్వీస్ భాగంగా ఈరోజు ఒక ఆవిడ మనతోటి మా దగ్గరే వర్క్ చేస్తున్నారు. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం, మా సర్వీస్ ఎలా ఉంది, ఏంటి, సాలరీ ఎంత ఇస్తున్నారు, ఏంటి, టోటల్గా ఒకసారి డీటెయిల్గా తన మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు పుష్ప అండి.
పుష్ప. ఏ ఊరమ్మా మీది?
బెండపూడి అండి.
బెండపూడి. ఓకే, ఎక్కడ, ఏ జిల్లా వస్తుంది అది?
తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి, ఈస్ట్ గోదావరి వస్తుంది. ఓకే, చెప్పండి, అంటే మా దగ్గర స్టార్టింగ్ మీరు ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు, మీకు ఎవరు చెప్తే వచ్చి చెప్పారు, ఏంటి?
సో అది మాకు సొంతని అన్న ఆవిడ చెప్పిందండి.
ఓకే, ఓకే ఓకే.
వచ్చామండి, వచ్చి చేసుకుంటున్నాము. అంతా బాగానే ఉందండి.
మీరు ఏం డ్యూటీకి వెళ్తున్నారమ్మా ఇప్పుడు? ఇక్కడికి వచ్చి మా దగ్గర ఎన్ని రోజులు అవుతుంది?
ఇక్కడికి వచ్చి సపోర్టింగ్కి వెళ్ళానండి, మామూలు డైపర్కి వెళ్ళాను.
ఓకే,
మూడు నెలలు అవుతుందండి నేను వచ్చి.
ఓకే, ఓకే.
అంతా బాగానే ఉన్నదండి, బాగానే చేసుకున్నాము. కానీ మరి డ్యూటీ ఇబ్బందిగా ఉన్నా మారుతారు, మార్చి మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు.
ఇంకోటి, సాలరీ ఎంత ఇస్తున్నాం మా దగ్గర?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారండి.
సాలరీ మంత్ టు మంత్, నెల టు నెల ఇచ్చేస్తారా? ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇచ్చేస్తారండి. శాలరీ కాడ అయితే ఏం తేడా లేదు.
ఇప్పుడు మేము మీరు డ్యూటీకి వెళ్తారు కదా, అక్కడ డ్యూటీలు ఏమైనా ఇబ్బంది ఉంటే మా వాళ్ళు, మా స్టాఫ్ కానీ మేము కానీ మాట్లాడడం జరుగుతుందా ఏంటి, ఏ విధంగా ఉండేది నీకు?
జరుగుతుంది. మా ఎప్పటికప్పుడే మేము ఫోన్ చేసినా మాట్లాడుతున్నారు. కానీ మాకు ఇబ్బందిగా ఉన్నా మారుతున్నారు.
ఓకే. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఏమంటారు మీరు?
బాగుంది. కొత్త వాళ్ళు వస్తే చెప్తాం చెప్తాం బాగానే చూస్తున్నారు సారు, డ్యూటీలు కూడా బాగున్నాయి, ఇబ్బందిగా ఉన్నా మారుతున్నారు. రండి.
అలా అలా కాదు, ఇప్పుడు ఎవరైనా నీ వీడియో, నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, ఈ వీడియో వైరల్ అయినప్పుడు చాలా మంది చూస్తారు, వాళ్ళకు కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఏమంటారు? అంటే ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటి, వాళ్ళకు రమ్మని అంటారా, రావద్దని అంటారా?
రమ్మని చెప్తాను సారు. డ్యూటీలు బాగున్నాయి, బాగానే చేస్తున్నాము, చేసుకుంటున్నాము. అక్కడికి వెళ్ళాక కూడా మనకి ఫుడ్ గట్రా అన్నీ బాగానే ఉంటున్నాయి, మనకి ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉంటున్నాయి. ఇంకో విషయం, మీరు మీరు ఇంటికాడ అంతకుముందు ఏం పని చేసేవాళ్ళు?
మేము అంతకుముందు వ్యవసాయం పనులకి వెళ్ళేవాళ్ళమండి.
ఓకే,
అక్కడి నుంచి కాకుండా ఈ నెంబర్ చూసుకొని, సార్ నెంబర్ చూసుకొని మరి ఇక్కడ డ్యూటీకి వచ్చామండి. వచ్చిన కాడ నుంచి మాకైతే బాగానే ఉందండి. నేను వచ్చి మూడు నెలలు అవుతుందండి.
ఓకే ఓకే
మూడు నెలల బట్టి నుంచి బాగానే ఉంది.
ఓకే అమ్మా, thank you. Okay, వెళ్ళిపోవచ్చు. అదండి పరిస్థితి. ఇప్పుడు మా దగ్గర ఈ సర్వీసులు ఉన్నాయి, బేబీ కేర్ ఉన్నది, ఇంట్లో పని ఉంటుంది, వంట పని ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకొని ఉంటుంది, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి డ్యూటీలు కూడా ఉంటాయి. Twenty four by seven service డ్యూటీలు ఉంటుంది. దాంతోపాటు ట్వెల్వ్ అవర్స్, ఎయిట్ అవర్స్ డ్యూటీలు కూడా ఉంటాయి. ఇంకో దీంతో పాటు ఇంకో విషయం ఏంటంటే వాచ్మెన్, డ్రైవర్లు కూడా డ్యూటీలు ఉంటాయి. మేము ఏ డ్యూటీ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రావచ్చు, కిందున్న నెంబర్లకు కాల్ చేయవచ్చు.
Eight hours twelve hours duty ఉన్నా సరే మేము ఛానల్లో పెడతాం కాబట్టి అట్లాంటి డ్యూటీలు ఉంటే మాత్రం డైరెక్ట్ కస్టమర్ నెంబరే మీకే డైరెక్ట్ ఇదే ఛానల్లో పెట్టేస్తాం, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. అదే ఎయిట్ అవర్స్ అదే twenty four by seven service duty అయితే మా దగ్గరికి రావచ్చు. ఆఫీస్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. డ్యూటీలు అయితే మంచిగానే ఉంటాయి, మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. మేము ఎవరింటికి పంపించినా సరే వాళ్ళే మూడు పూటలు భోజనం ఇస్తూ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కింద ఉన్న నంబర్కి కాల్ చేసి రావచ్చు.